బజరంగ్ సేన తెలంగాణ సామూహిక హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం రామంతపూర్ సత్య నారాయణ స్వామి టెంపుల్లో జరిగినది. ఈ సందర్భంగా బజరంగ్ సేన స్టేట్ వైస్ ప్రెసిడెంట్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుపుకుంటామని ఇప్పటి నుంచి ప్రతి నెల ఈ హనుమాన్ చాలీసా పారాయణం జరుపుకుంటామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రశాంత్ శ్రీనివాస్ మురళి విజయ్ లక్ష్మణ్ మనోజ్ రజని సునీల్ నందకిషోర్ రాఘవ ప్రకాష్ రాము శశి జగదీష్ బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్టతి.
వారు వేదపాఠం బ్రాహ్మణులు కూడా వారికి స్వామివారి కటాక్షం ఉండాలి కాబట్టి వాళ్ళందరికీ కూడా స్వామివారి దీవెనతో శతమానం భవతి పురుషేంద్రియే ఆయుష్యేంద్రియ దీర్ఘాయుష్మాన్ భవ. సరస్వతి బ్రహ్మదేవ కటాక్ష ఫలసిద్ధిరస్తు.
పురుషం అధపతే అధిగ్రస్తమధిదీర్ఘ దివ్యం ధామాసాస్తే తద్రుధ్యాత్ తదస్మై దేవాయ సంతాం తదగ్నిర్దేవో దేవ కుబేరనోద్యావా పృథివీ అగుమ్మద సరస్వతీ వాజేభిర్వాజినీవతే ధీనామవిత్రియవతో శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. బ్రహ్మణే బ్రాహ్మణమాలభతే తపసే శూద్రం నరవీరహణం పాప్మనే పుష్కలం అధికృష్టాయ మాగధం గీతాయ సోకం నృత్యాయ శైలోషం మృత్యవే మృగయం అంతకాయ శ్వనితం సంధయ నిరరుద్ధే పరివిత్తం చోపదిం ప్రజ్ఞానాయ నక్షత్రదర్శం నిష్కృత్యై వేదస్కారే బలాయ నైచాదం పురుషవ్యాభ్యో వ్రాత్యం సర్పదేవజనేభ్యో ప్రతిపదం జాగితవం విశాభ్యశ్రామం స్వప్నాయాంతం ప్రకామోధ్యాయపదం ఆశిక్షయాదాయ ప్రశ్న విభాగం రత్యేన హృదయం వైరాధ్యాయ పిశునం.
శ్రీరాజ తినకే రాజ సకల తుమ సాజ ఔర మనో జై పర సిద్ధి జగత ఉజియార సాధు సంత కే తుమ రఖవారే అశికే రాజ అసవర దీనా జానకి నాథ రామ రసాయన తుమరే పాస సదా రహో రఘుపతి కే దాస తుమరో భజన రామ పావన్ జనమ జనమ కే సుఖ బిసరావన్ అంత కాల రఘువర పుర జాయి జహాయి సంకట హటై మిటై సబ పీర जो सुमिरै हनुमत బలవీర జై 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 హనుమాన్ గోసాయి సుఖ హోయి జయ హై హనుమాన్ చాలీసా.
मान ज्ञान गुण सागर जय कपीस
लोक उजागर।
యాక్చువల్లీ ఎవ్రీ వీక్ ఈ హనుమాన్ చాలీసా పారాయణం చేద్దామని మేము సంకల్పించాము. ఇక్కడ అందరూ హిందూ బంధువులందరూ ఇక్కడ వచ్చి విచ్చేసి చాలా బాగా సక్సెస్ఫుల్ చేశారు ఈ ప్రోగ్రామ్. మేమందరం every year, every sorry, every week ఈ ప్రోగ్రామ్ మేము చేద్దామని అనుకుంటున్నాం. ఇంతమంది రావడం అనేది అసలు మాకు ఎంత సంతోషం ఇచ్చిందంటే, మా బజరంగ్ సేన నుంచి మా అక్క రజనీ మేడం గారు, లక్ష్మణ్ గారు, మనోజ్ గారు, సునీల్ గారు, వీళ్ళందరూ అందరూ వచ్చి ఇది సక్సెస్ఫుల్ చేశారు. అండ్ మోరోవర్ ఇక్కడ నాకు నిజంగా చెప్పాలంటే ఎస్పెషల్లీ మా ఇక్కడ ప్రకాష్ గారు, మన విజయ్ గారు, మన చాలామంది ఇంకా అపచ శశి గారు, మన రాము, బాలకృష్ణ, మన జగదీష్ గారు, వీళ్ళందరూ మాకు కోఆపరేట్ చేసి అందరు మా విజయ్, మా తమ్ముడు, మన అనంత్, మన ఇంకోటి ఎస్పెషల్లీ సిఎస్పి చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు, వీళ్ళందరూ కలిసి మాకు ఇంత పెద్దగా పెద్ద ఎత్తున సక్సెస్ చేసినందుకు మాకు చాలా సంతోషం వేసింది. ఎవ్రీ వీక్ మేము ఇది చేద్దాం అనుకుంటున్నాం ఈ కార్యక్రమం. ఇంతమంది వచ్చేసినందుకు.